అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు రావడం చూస్తుంటాం. తాజాగా ఓ ఇద్దరు కొడుకులు తండ్రి అంత్యక్రియల విషయంలో గొడవ పడ్డారు. ఆస్తులు పంచుకున్నట్లుగా తండ్రి మృతదేహాన్ని పంచుకుందామని రెండు ముక్కలు చేసి వేర్వేరుగా అంత్యక్రియలు నిర్వహిద్దామంటూ పెద్ద కొడుకు గొడవ చేశాడు. ఆపై ఏం జరిగిందో ఈ స్టోరీ చూసేయండి. మధ్యప్రదేశ్లోని తీకంకర్ జిల్లా లిధౌరాతాల్ గ్రామానికి చెందిన 85 ఏళ్ల ధ్యానీ సింగ్ ఘోష్కు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు దామోదర్ తండ్రి బాధ్యతలు చూసుకుంటున్నాడు. చాలా కాలంగా ధ్యానీ సింగ్ దామోదర్ వద్దే ఉంటుండగా తాజాగా ఆయన ప్రాణాలు కోల్పోయాడు. దీంతో చిన్న కుమారుడు దామోదర్ తన ఇంటి వద్దే అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు చేశాడు. విషయం తెలుసుకున్న బంధువులు, గ్రామస్తులు అంతా అంత్యక్రియల కోసం రాగా పెద్ద కుమారుడు కిషన్ సింగ్ కూడా హాజరయ్యాడు. తానే తండ్రికి అంత్యక్రియలు నిర్వహిస్తానని, పెద్ద కుమారుడే తండ్రికి దహన సంస్కారాలు చేయాలంటూ చెప్పాడు. కానీ దామోదర్ మాత్రం అందుకు అసలే ఒప్పుకోలేదు. మొదట్నుంచి తండ్రిని తానే చూసుకుంటున్నానని, అంతిమ సంస్కారాలు కూడా తానే చేస్తానంటూ వివరించాడు. ఈ క్రమంలోనే అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది. అయితే అక్కడే ఉన్న బంధువులు, గ్రామస్తులు అంతా అన్నదమ్ముళ్లకు నచ్చజెప్పారు. కానీ వాళ్లల్లో ఏ ఒక్కరూ వెనక్కి తగ్గలేదు. దీంతో పెద్ద కుమారుడు కిషన్ సింగ్ ఆస్తి పంపకాల్లాగే తండ్రి అంత్యక్రియలను పంచుకుందామని చెప్పాడు. తండ్రి మృతదేహాన్ని రెండు ముక్కలు చేసి చెరో ముక్కకు దహన సంస్కారాలు చేసుకుందామంటూ వివరించాడు. దీంతో బంధువులు, గ్రామస్తులు అంతా షాక్ అయ్యారు. అలా చేయడానికి వీల్లేదంటూ గొడవ చేశారు. ఆపై వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన రంగంలోకి దిగిన పోలీసులు అన్నదమ్ములిద్దరికీ నచ్చజెప్పారు. అలా అసలే చేయకూడదంటూ వివరించారు. దీనిపై వెనక్కి తగ్గకపోతే అరెస్ట్ కూడా చేస్తామంటూ హెచ్చరించగా కిషన్ సింగ్తో పాటు దామోదర్ కూడా వెనక్కి తగ్గాడు. ఇద్దరూ కలిసే అంత్యక్రియలు చేసేందుకు ఒప్పుకున్నారు. ఇలా దామోదర్ దహన సంస్కారాలు చేయగా సోదరుడి పక్కనే ఉండి కిషన్ సింగ్ అన్నింట్లోనూ పాలు పంచుకున్నాడు. పోలీసులు సైతం బందోబస్తు నిర్వహించి మరీ ధ్యానీ సింగ్ అంత్యక్రియలు సజావుగా సాగేలా ఏర్పాట్లు చేశారు.